హలో అండి, welcome to our channel. ఈరోజైతే అవుటింగ్కి వచ్చామండి బయటికి. విలేజ్ స్టైల్లో ఏదైనా కుక్ చేసుకొని మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా బయటకు వచ్చి వంట చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ముందైతే స్వీట్తో స్టార్ట్ చేద్దామని ఈ రోజైతే cooking స్టార్ట్ చేశాను. సంక్రాంతి స్పెషల్గా కూడా pongal కాబట్టి ఈ రోజైతే మనం స్వీట్తో స్టార్ట్ చేద్దాము. కుండలో అయితే ఈ వంట ప్రిపేర్ చేసుకుందాము. పాలు కొంచెం హాఫ్ లీటర్ అలా చిక్కటి పాలే యూజ్ చేసుకోవాలి. కొంచెం సేపు పాలు మరిగిన తర్వాత, అంటే పాలు పొంగి ఒక పొంగు వచ్చిన తర్వాత రైస్ యాడ్ చేసుకుందాం. ఈలోపు మనం ఈ పల్లీలు, ఈ ఇలాచి దంచుకుందాం. పల్లీలు చెక్క ముక్కగా దంచుకోవాలి. తెలంగాణలో అయితే దీన్ని స్వీట్ పులగం అంటారు. పులగం అంటే కొంచెం మిరియాలు వేసి చేస్తారు, అది కూడా ఆ రెసిపీ కూడా చేస్తారు. కాకపోతే స్వీట్ పులగం సంక్రాంతి రోజు స్పెషల్గా చేసుకునే రెసిపీ అనమాట. ఇవి ఇవి చెక్క ముక్కగా దంచుకుందాం. అలాగే ఈ యాలకులు కూడా ఇందులో వేసి దంచుకుందాము. ఇలా పొడి అయింది కదా, ఈ పొడిని కొంచెం పాలు పొంగొచ్చాక వేసుకుందాము. ఈలోపు ఇవి కూడా దంచుకొని పెట్టుకుందాము. ఇవి పల్లీలు చూడండి, ఒకసారి చూపిస్తాను. ఈ కొన్ని సరిపోతాయి ఆ పాలకి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం పొంగు వచ్చాక ఇలాచీ పౌడర్, దాంతో పాటుగా నేను ఈ రైస్ అయితే ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. అంటే ఈ పొయ్యి ముట్టించడానికి ఇదంతా మాకు ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టింది. దాని ముందే నానబెట్టుకున్నాను. మామూలుగా మనం ఇంట్లో కుక్ చేసుకున్నా కూడా అదే టైంలో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ రైస్ ఇందులో వేసుకుందాము. ఇవన్నీ రైస్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఒకవేళ రైస్కి అంటే మనం పాలు తీసుకున్న పాలకి రైస్కి ఒకవేళ పాలు సరిపోలేదు అనుకుంటే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పాలు తీసుకున్నాను, ఆ పాలు అయితే ఈ రైస్కి సరిపోతాయి. రైస్ మొత్తం ఉడికిన తర్వాత, అంటే ఇంకా ఇంకా రైస్ ఉడకాల్సిన అవసరం లేదు, మనం ఈ రేంజ్లో ఉంటే రైస్ తినగలం. అంటే కొంతమంది రైస్ మామూలుగా ఉంటే తింటారు, కొంతమంది మెత్తగా ఉడికితే తింటారు.
రైస్ మొత్తం ఉడికి ఉడకక ముందే మనం బెల్లం వేస్తే, బెల్లం వేసిన తర్వాత రైస్ అయితే అస్సలు కుక్ అవ్వదండి.
అందుకోసమనే పాలలోనే బియ్యం మొత్తం ఉడికించుకోవాలి. బియ్యం ఉడికిన తర్వాతే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే పర్లేదు, కానీ బెల్లం అయితే బియ్యం మొత్తం ఉడికినాకే యాడ్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం మూత పెట్టేసి క్లోజ్ చేసుకుని కుక్ చేసుకుందాం. రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇంకా కొంచెం ఈ ఉన్న ఈ పాలంతా ఇంకిపోయి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ లోపు నేను బెల్లం అయితే ఇలా తరుక్కుంటున్నాను. గ్రేడర్తో గ్రేడ్ చేసుకున్నా సరిపోతుంది, లేదు అంటే దంచుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా బయటకు వచ్చాం కాబట్టి ఇదైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి ఇలా కట్ చేస్తున్నాను. ఇది కూడా గ్రేడ్ చేసుకున్నట్లుగానే ఉంటుంది. మనకి ఎంత స్వీట్ సరిపోతుంది అనేది మన టేస్ట్ని బట్టే ఉంటుంది. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, పావు కేజీ రైస్ తీసుకున్నాను. దానికి హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. హాఫ్ కేజీకి కొంచెం తక్కువగా ఉంటుంది, దాదాపు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇది చాలా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకైతే, ఒకవేళ కొంచెం తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ అయితే పూర్తిగా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో పల్లీలు ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదా, ఈ పల్లీలు, ఈ బెల్లం ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట కొంచెం తక్కువగానే ఉంచుకోవాలి. మొత్తం ఇందులో వేసేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకుంటే, ఆల్రెడీ బెల్లాన్ని మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అది తొందరగానే కుక్ అవుతుంది. ఇంకా బెల్లం వేసి మూత పెట్టినప్పుడు కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతాయి. అలా రిలీజ్ అయ్యి ఇంకా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మనం ఎంత కలిపితే అంత ముద్దగా దగ్గరికి అవుతుంది. ఒకవేళ మనకి ముద్దగా కాదు, అన్నం అన్నం మెతుకులు మెతుకులుగానే ఇష్టం ఉంటుంది అంటే ఈ స్టేజ్లోనే దించేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం సేపు మూత పెడితే అప్పుడు కూడా దీంట్లోకి వాటర్ రిలీజ్ అయ్యి సాఫ్ట్గా కుక్ అవుతుంది. మూత పెట్టేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకుందాం.
ఒక
ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆల్రెడీ నేను చెప్పాను కదా వాటర్ రిలీజ్ అవుతాయని. సేమ్ ఇలా ఇంకా మనం కట్టెల పొయ్యి మీద గ్యాస్ మీద వండుకున్న దానికన్నా ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగా కుక్ అవుతుంది. కట్టెల పొయ్యి అని మాత్రమే కాదండి, ఇలా కొంచెం మందంగా ఉన్న కుండలో కుక్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నార్మల్గా కుక్ చేసుకున్న దానికి దీనికి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం రెగ్యులర్గా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ప్రసాదం తింటాం కదా, ఆ టేస్ట్ అయితే ఈ కుండలో ఉండడం వల్లనే వస్తుందని నాకైతే చాలాసార్లు అనిపించేది. మన pongal అయితే రెడీ అయిపోయిందండి, స్వీట్ pongal. ఈ స్టేజ్లో మీరు కావాలి అనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత కూడా దానిపైన నెయ్యి యాడ్ చేసుకుంటే వేడి వేడి పొంగల్లోకి నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్నా బాగుంటుంది, కాకపోతే అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, ప్లేట్లో సర్వ్ చేసిన తర్వాత ప్లేట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ప్లేట్లలో సర్వ్ చేసుకుందాము. రండి చూడండి అసలు ఎంత బాగా కుక్ అయిందో. రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకుంటే పాలేం విరగవండి. ఒకవేళ రైస్ కుక్ అవ్వక ముందుకే మనం బెల్లం యాడ్ చేసుకుంటే రైస్ సరిగా కుక్ అవ్వదు, పాలు కూడా విరిగిపోతాయండి. ఇది ఇంకోసేపు ఇలాగే ఉంచితే రైస్ అనేది గట్టిగా అవుతుంది. కాసేపు అయ్యాక తినాలి అనుకున్న వాళ్ళు కూడా అలాగే, అంటే గట్టిగా ఇష్టపడే వాళ్ళు అలా తినొచ్చు. కొంచెం pongal అంటే ఇలాగే ఉంటుంది. తెలంగాణలో అయితే దీన్ని అయితే పులగం అంటారు. నాకైతే ఈ పులగమే తెలుసు. ఆ మామూలుగా మిరియాలు వేసుకొని చేస్తారు. ఆ పులగం అయితే నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎప్పుడు కుక్ చేయలేదు. వీలుంటే మన ఛానల్లో ఎప్పుడైనా ట్రై చేద్దాం. తెలంగాణలో మాత్రం దీన్ని pongal అని కాదండి, పులగం అని మాత్రమే అంటారు. రండి ఒకసారి కొంచెం నెయ్యి వేసుకొని చూద్దాము. ఇలా పైనుంచి జస్ట్ అలా నెయ్యి నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకొని తినేయడమే.
తినండి, టేస్ట్ చూద్దాం. నేను ఇట్లా పట్టుకుంటా, టేస్ట్ చేయండి.
వావ్, ఎక్సలెంట్ ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి.
బయట కుక్ చేయడం వల్ల తెలీదు, కుండలో కుక్ చేయడం వల్ల తెలీదు, కానీ బయటకు వచ్చినప్పుడు కానీ ఏ రెసిపీ అయినా, ఈ ఒక్క రెసిపీ అయినా కాదు, ఏ రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరంతా మమ్మల్ని చాలా ఆదరించారు, చాలా సపోర్ట్ చేశారు. ఇక ముందు కూడా మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీ ముందుకు చాలా మంచి వీడియోస్తో రాబోతున్నాము. అలాగే మీకు ఏ వీడియోస్ అయితే కావాలి అంటే మన ఛానల్లో cooking వీడియోస్ మాత్రమే కాకుండా మగ్గం వర్క్, థ్రెడ్ బ్యాంగిల్స్, ఇంకా చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. ఎలాంటి వీడియోస్ మీకు ఎక్కువ ఇష్టమో అవి కూడా మీరు కామెంట్ చేయండి. మీకు ఏదైతే ఇష్టం ఉంటుందో ఆ వీడియోసే మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Happy pongal.
Happy Pongal.